I am Doctor Vijay Kumar, Senior Consultant Physician and Diabetologist to the Medicover Hospital, Nellore. ఈరోజు ప్రపంచ మధుమేహ దినోత్సవ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజనీకానికి ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అలానే నాతోటి కన్సల్టెంట్స్ అయిన డాక్టర్ రవీందర్ రెడ్డి గారికి, సుదర్శన్ రెడ్డి వాస్కులర్ సర్జన్ గారికి, అలానే ముఖ్యంగా మా సూపరింటెండెంట్ గారైన యంగ్ అండ్ డైనమిక్ డాక్టర్ అభిషేక్ గారికి, అలానే ఫిజిషియన్ అయినటువంటి పెంచల్ ప్రసాద్ గారికి, మా పిఆర్ఓ గారు సురేందర్ రెడ్డి గారికి, అలానే మార్కెటింగ్ హెడ్ అయినటువంటి అనిల్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, మర్యాదపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాం. 1991 నుంచి ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేటువంటి WHO sir Frederick Banting యొక్క జయంతి సందర్భంగా WHO international diabetic federation వాళ్ళు ఈ వరల్డ్ డయాబెటిక్ డే అనేది జీవనశైలిలో 1991 నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం నవంబర్ 14 చేస్తూ వచ్చారు. దీంట్లో పెరుగుతున్న జీవనశైలిలో ఎన్నో పెను మార్పులు తీసుకొచ్చారు వీళ్ళు. దీంట్లో మెయిన్గా జరుగుతున్న ఆయన యాక్చువల్గా సర్ ఫెడరిక్ బాంటింగ్ అని ఆయన ఆ మహనీయుడు ఇన్సులిన్ అనేదాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త. ఆయనకి ఈరోజు ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. అలానే ఈ డయాబెటిక్ కంట్రోల్ విషయంలో, ఈ షుగర్ వ్యాధి నియంత్రణలో మనిషి యొక్క జీవనశైలి విధానము, అలానే వ్యాయామం లేకపోవటము, అటు ఆహారపు అలవాట్లు, ఇవన్నీ ఈ షుగర్ని నియంత్రణలో ఇది ప్రపంచంలోనే డాక్టర్స్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, ఇది పెను సవాలుగా మారింది. దీంట్లో ఇప్పుడు దీనికోసం వచ్చేసి ప్రతి ఒక్కరికి ఆహారపు అలవాట్లో జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవటం, high index hyper glycemic foods, glycemic index ఉండే పదార్థాలు తీసుకోకుండా ఉండటం, అలానే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, కొన్ని రకాల ఫ్రూట్స్, 30 నుంచి 45 మినిట్స్ వాకింగ్, యోగా, మానసిక స్ట్రెస్ డయాబెటీస్ అని కొత్తది వచ్చింది. ఆ స్ట్రెస్ని తగ్గించుకునేదానికి ప్రతి ఒక్కరూ ఒక 15 నిమిషాలు యోగా కార్యక్రమం కావచ్చు, మెడిటేషన్ కావచ్చు. ఇవి ఫస్ట్ వచ్చేసి జీవనశైలి విధానంలో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటారు. ఎక్సర్సైజెస్, డయాబెటిక్ డైట్, ఆహారపు అలవాటు మార్చుకోవటం, తర్వాత వచ్చేసి ప్రశాంతత, మానసిక ప్రశాంతత కోసం యోగా, మెడిటేషన్ చేయటం. అలానే అలవాట్లు, కొంతమందికి స్మోకింగ్ హ్యాబిట్ ఉంది. స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్లో ఉండే ఎండోథీలియం రప్చర్ అయిపోయేసి ఎన్నో కాంప్లికేషన్స్ వస్తుంటాయి. అది ఎక్సెసివ్ ఆల్కహాలిజం, ఈ రెండు కూడా వీళ్ళ యొక్క పద్ధతుల్లో అవి నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా 2005లో ఒక డిక్టమ్ పాస్ చేశారు. అదేంటంటే access to the diabetic care, అంటే మధుమేహ వ్యాధి నియంత్రణ. అది ప్రతి ఒక్క ఇండివిజువల్ మీద బాధ్యత ఉంది. అటు చదువుకున్న వాళ్ళు కావచ్చు, మేధావులు కావచ్చు, ఇటు డాక్టర్స్ కావచ్చు, ప్రభుత్వం కూడా కావచ్చు, దీన్ని ప్రజల్లో తీసుకుపోయి మామూలుగా లైఫ్ ఎక్స్పెక్టేషన్ 1947లో 38 సంవత్సరాలే ఉండింది, 38 సంవత్సరాలే. In view of increasing of the life expected the person nowadays is up to 70 years, in foreign countries 75 years. Investigations వచ్చాయి. దానికోసం ఎలా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కావచ్చు, మెడికేషన్ కావచ్చు, వీటి వల్ల ఏంటంటే ఈ డయాబెటీస్ కూడా మనకు కావాల్సింది ఏంటంటే ఎలా నియంత్రించాలి, దాని మీద ప్రతి ఒక్కరు ఫోకస్ పెట్టాలి. దీన్ని ప్రజల్లోకి ఎలా తీసుకుపోవాలి, దానికోసం గవర్నమెంట్ అడ్వర్టైజ్మెంట్ రూపంలో, అలానే print and electronic media, doctors, government వైద్య సిబ్బంది కూడా ఇలాంటి ప్రత్యేకమైన ర్యాలీలు పెట్టడం, డయాబెటిక్ ఈవెంట్స్ చేయటం. వీటి వల్ల ఏంటంటే నేను గత 20 సంవత్సరాల నుంచి ఈ మెడికల్ ప్రాక్టీస్లో డయాబెటీస్ ఎంతోమంది లాస్ట్ స్టేజ్లో వచ్చేసి నెఫ్రోపతి, రెటినోపతి, నరాలు ఎఫెక్ట్ కావటం, కిడ్నీలు ఎఫెక్ట్ కావటం, హార్ట్ ఎఫెక్ట్ కావటం, కళ్ళు ఎఫెక్ట్ కావటం. దీనివల్ల 70 సంవత్సరాలు బతకాల్సిన మనిషి 50 సంవత్సరాలకి, 40 సంవత్సరాలకే వాళ్ళు అంతమంది పోతున్నారు. ఇది ఒక మనసు ఏ విధంగా ప్రయాణిస్తుందో, మన మనసు ఎట్టా దాన్ని నియంత్రించాలో ఒక్కసారి లోతుగా ఆలోచించి చదువుకున్న వాళ్ళు, మేధావులు, విద్యార్థులు కూడా ఒక మనిషి ఒక 100 మంది అన్నా ప్రభావితం చేసి ఈ డయాబెటిక్స్ దూరంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే ఈ అవకాశం ఇచ్చిన మా అడ్మిన్స్ అయినటువంటి అభిషేక్ గారికి, అలానే లావణ్య మేడం గారికి, సెంటర్ హెడ్ రంజిత్ రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. అట్లనే నా సోదరులైనటువంటి నాతో వర్క్ చేస్తున్నటువంటి doctor Penchal Prasad, doctor Ravindra Reddy and vascular surgeon అయినటువంటి మన సుదర్శన్ రెడ్డి, అలానే మా డైనమిక్ సూపరింటెండెంట్ గారికి, అభిషేక్ గారికి మరొక్కసారి ఈ ఈవెంట్ చేసినందుకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.
Abhishek, ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను మెడికల్ హాస్పిటల్స్లో. So on this event I would like to thank the consultants who have taken the time to create an awareness about the World Diabetic Day. And on the part of a Medicover, we would like to introduce a scheme, a home healthcare services, which we have started in Medicover. So this will include all the physiotherapy, all the blood investigations, all the doctor consultations. We can send the doctors, any DMOs can be sent to your personal residence for any assistance. We can diagnose there and we can assist any medical assistance needed for you, and we can take it further from there. So please utilize this home healthcare services. So we are launching it on the eve of the World Diabetic Day.
Another diabetic profile also the reasonable rates. Madam,
And we have made all the packages in a very affordable rates for all the patients.
diabetic.
So please utilize it. And also for the World Diabetic Ulcers, we have made so many packages and all the procedures and all the surgeries have been made in affordable rate. So please make use of it, and thank you.
అందరికీ నమస్కారం. నేను doctor Sudarshan Reddy, vascular surgeon and diabetic foot care specialist. షుగర్ వ్యాధి శరీరంలో అనేక భాగాలను దెబ్బతీస్తుంది. అలానే కాళ్ళల్లో కూడా పుండ్లు రావడం ద్వారా అవి మానకపోవడం వల్ల వేళ్ళు కాళ్ళు కోల్పోతూ ఉంటారు. కాళ్ళల్లో వచ్చే పుండ్లకి సరైన వైద్యం అందక, సకాలంలో వైద్యం అందక ప్రపంచవ్యాప్తంగా ప్రతి నిమిషానికి ఇద్దరికి కాళ్ళు తీసివేయాల్సి వస్తుంది. ఇంతటి పెద్ద సమస్య ఈ కాళ్ళల్లో పుండ్లు రావడం. షుగర్ ఉండే వాళ్ళకి కాళ్ళల్లో పుండ్లు రాకుండా ఉండాలి, కాళ్ళు పోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా అవి రాకుండా చూసుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనవి షుగర్ని ఎప్పుడూ అదుపులో ఉంచుకోవాలి, తరచుగా చెక్ చేసుకొని షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. షుగర్ ఉండే వాళ్ళు పొగాకుని ఏ రూపంలో కూడా తీసుకోకూడదు. అలాగే ఇంట్లో వాళ్ళు షుగర్ ఉండే వాళ్ళ పాదాలని ప్రతిరోజు చెక్ చేయాల్సి ఉంటుంది. కాలి వేళ్ల మధ్య పాచి బట్టి పుండ్లు వచ్చి వేళ్ళు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఇంట్లో వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ పాదాలు చెక్ చేయాలి. వాటిల్లో ముఖ్యమైనవి కాలి వేళ్ల మధ్య ఏమైనా పాచి పడుతుందా, కాళ్ళల్లో ఆనెలు వస్తున్నాయా, పుండ్లు వస్తున్నాయా. వీళ్ళకి స్పర్శ తెలిసేది తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు వచ్చే గాయాలు వాళ్ళకే వాళ్ళు గుర్తించలేరు. అందువల్ల ఇంట్లో ఉండే వాళ్ళు కానీ చూడగలిగితే మొదటి రోజే గుర్తించవచ్చు. మొదటి రోజే గుర్తిస్తే వెంటనే వైద్యం తీసుకుంటే ఆయింట్మెంట్తోనే పోతుంది. వాళ్ళకే వాళ్ళు కనిపెట్టాలంటే చాలా రోజులు పడుతుంది. చాలా లోతుగా పోయిన తర్వాతే వాళ్ళకి తెలుస్తుంది. అలా అయినప్పుడు దానికి వచ్చే ట్రీట్మెంట్ ఎక్కువ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు వేళ్ళు కాళ్ళు కూడా తీసేయాల్సి వస్తుంది. అందుకని ఇంట్లో ఉండేవాళ్ళు ప్రతిరోజు గమనించాల్సింది వేళ్ల మధ్య పాచి పడుతుందా, పుండ్లు ఏమన్నా ఉన్నాయా, కొత్తగా కాళ్ళల్లో ఆనెలు ఏమైనా వస్తున్నాయా, అలాగే కాళ్ళకి వేళ్లల్లో వచ్చే మార్పులు కూడా గమనించాల్సి ఉంటుంది. కొంతమందికి వేళ్ళు ముందుకు వంగిపోవడం కానీ లేదా వెనక్కి వెళ్ళిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఆ భాగంలో ప్రెషర్ పడి కొత్తగా పుండ్లు వస్తుంటాయి. అందుకని వీళ్ళు చెప్పులు మెత్తటివి వాడాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా చెప్పులు లేకుండా బయటకు వెళ్ళకూడదు. అలానే తరచుగా రక్త ప్రసరణ చెకప్ చేసుకొని అది తగ్గున్నట్లయితే దానికి తగ్గట్టుగా మందులు అవి వాడడం ద్వారా పుండు వరకు రాకుండా చూసుకోవచ్చు.
చూసింది ఏంటంటే డయాబెటీస్ ఉన్న పేషెంట్లు మా మెడిసిన్స్ యూజ్ చేయండి, ఎటువంటి మెడిసిన్స్ పని లేదు, HbA1c 12 ఉంది, జస్ట్ 2 వీక్స్లో అది 6కి వచ్చేసింది, 5కి వచ్చేసింది అని చెప్తా ఉన్నారు. అవి వాళ్ళని కామెంట్ చేయడం కంటే కూడా HbA1c అంటే 3 months period average అనమాట. 2 వీక్స్లో 12 ఉంటుంది, 5కి రాదనమాట. సో HbA1c మనకు మామూలుగా చాలామంది అడిగి వస్తుంది సార్ డయాబెటీస్ రివర్స్ అవుతుందా అనేది. డయాబెటీస్ రివర్స్ అనేది అసలు ఉండదు, రెమిషన్ అనేది ఉంటుంది. అంటే మనకి మెయిన్గా 2 టైప్స్ ఉంటాయి, టైప్ 1 టైప్ 2 అనేది. టైప్ 1 అంటే మనకి ఇన్సులిన్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి అది కంపల్సరీ మనం ఇన్సులిన్ తీసుకోవాలి. ఇక టైప్ 2 గురించి ఎక్కువ కామను, దాని గురించి మాట్లాడుకుంటే టైప్ 2ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, అంటే వితౌట్ మెడిసిన్స్ లేకుండా కంట్రోల్ చేసుకోవచ్చు, అంటే డైట్ అండ్ ఎక్సర్సైజ్. సో మనకు ఒకసారి డయాబెటీస్ వచ్చిందంటే టైప్ 2 మనం compulsory life long type 2 diabetic పేషెంట్సే. కానీ వితౌట్ మెడిసిన్స్ మనం కంట్రోల్ చేసుకోవడానికి ఏం తీసుకోవాలి, అది డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ, అవి మనం కరెక్ట్గా కన్సిస్టెంట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే కొన్ని ఇయర్స్ వరకు మనం ట్యాబ్లెట్స్ లేకుండా కంటిన్యూగా చేసుకోవచ్చు. అలా కాకుండా ఎప్పుడైతే మళ్ళీ మనం ఫుడ్ కంట్రోల్ తప్పుతామో, ఎప్పుడైతే మళ్ళీ ఎక్సర్సైజ్ లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుందో మళ్ళీ మనకి లెవెల్స్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఫ్లక్చుయేషన్స్ ఉండడం వల్ల ఆర్గాన్ డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. సో మనం రివర్స్ ఉంటుందని కాకుండా దాన్ని రెమిషన్లో పెట్టుకోండి, దానికోసం మనం తగిన డైట్ ఎక్సర్సైజ్ ఫాలో కావాలి. సో ఈ 2025 డయాబెటిక్ డే థీమ్ కూడా ఏంటంటే డయాబెటీస్ అండ్ వెల్ బీయింగ్. అంటే డయాబెటీస్ అనేది ఓన్లీ మెడిసిన్స్తో కాకుండా extra activities like diet, exercise, meditation, whatever it is, and emotional కానీ మైండ్ స్టేటస్ కానీ వాటిని కంట్రోల్ చేసుకుంటూ స్ట్రెస్ లేకుండా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. సో మనకి ఈ అవేర్నెస్ ఉండి మనం ఎవరిని నమ్మకుండా మనం చెక్ చేసుకుంటూ గ్లూకోమీటర్తో మన కంట్రోల్లో ఉందంటే డైట్తో టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. Thank you.
ఈరోజు వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా మనం ఈ మీటింగ్ అరేంజ్ చేసుకున్నాము. మనం ప్రతి ఒక్క సంవత్సరం వరల్డ్ డయాబెటిక్ డేని నవంబర్ 14 జరుపుకుంటాము. ఈ World Diabetic Day symbol is blue circle ఉంటుంది. ఈ బ్లూ సర్కిల్ ఏంటంటే nothing but relation between the doctor, patient and society. Doctor, patient, society, we all together come forward and fight against the diabetes అనమాట. మనం డయాబెటీస్ మన ఇండియాలో every seventh person suffering from diabetes or pre diabetes అనమాట. మనం ఎర్లీగా ఈ పేషెంట్ని డయాగ్నోస్ చేసినట్టయితే, డయాగ్నోస్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే కాంప్లికేషన్స్ రాకుండా మనము నివారించవచ్చు. మనము రీసెంట్గా టెక్నాలజీస్ బాగా డెవలప్ అవుతున్నాయి. రీసెంట్ మెడికేషన్స్ ఆల్సో అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ మెడికేషన్స్ ఇన్సులిన్ యూజెస్ని క్రాస్ చేసాయి. సమ్ ఆఫ్ the medications ఏంటంటే మనం ట్రీట్మెంట్ ఇస్తే కంట్రోల్ చేయడమే కాకుండా కిడ్నీ మరియు గుండెని కూడా ప్రొటెక్ట్ చేసే విధంగా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. For example SGLT2 inhibitors, GLP-1 analogues, Recent technology continuous glucose monitoring devices అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ glucose monitoring devices with AI technology attach చేసుకుంటే ఈ మనం ఫోన్ ద్వారా, ఈ యాప్ ద్వారా మనము బ్లడ్ షుగర్ లెవెల్స్ కంటిన్యూస్గా మనము ట్రాక్ చేసుకొని, ఈ పేషెంట్ని ఎర్లీగా డయాగ్నోస్ చేసుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా మనం డయాబెటీస్ కాంప్లికేషన్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. మనము యాజ్ ఎ సొసైటీలో ఒక మెంబర్గా, ఒక ఫ్యామిలీ పర్సన్గా మనం ఏం చేయాలంటే, we'll come together forward వచ్చి ముందుకు వచ్చేసి డయాబెటిక్ పేషెంట్స్ని ప్రాపర్గా ఎడ్యుకేట్ చేసి వాళ్ళని ఐసోలేట్ చేయకుండా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా డయాబెటిక్ కాంప్లికేషన్ ప్రివెంట్ చేసుకోవచ్చు. మన సొసైటీలో స్కూల్స్, ఆఫీసెస్, కమ్యూనిటీస్ అందరూ కలిసికట్టుగా ప్రయత్నించి డయాబెటిక్ స్క్రీనింగ్ క్యాంప్స్ కండక్ట్ చేసి డయాబెటీస్ని ఎర్లీగా మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేయడం ద్వారా మనం డయాబెటీస్ కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈ రోజే మనం వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా ఒక ప్రతిజ్ఞ చేసుకుందాము. అందులో మూడు కాంపోనెంట్స్ మనము అనుకోవచ్చు. ఫస్ట్ వన్ ఉంది ఏంటంటే, ప్రతి ఒక్కరూ మనము sugar at least once in a year అన్న షుగర్ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Number 2, healthy diet and stay active. అంటే మనము డైట్ హెల్తీగా తీసుకోవడము. నెంబర్ 2, డైలీ యాక్టివ్గా ఉండడం ద్వారా డయాబెటీస్ అనేది మనకి కాంప్లికేషన్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. నెంబర్ 3, డయాబెటిక్ పేషెంట్స్ని మనము కేర్ చేయాలి, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. ఎమోషనల్ సపోర్ట్, మోటివేషనల్ సపోర్ట్ ఇవ్వడం ద్వారా పేషెంట్ వాళ్ళు మనము షుగర్ బెటర్గా కంట్రోల్ చేసుకునేదానికి అవకాశం ఉంది. నా స్పీచ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మెడికవర్ టీమ్ మేనేజ్మెంట్కి, మా కొలీగ్స్కి, మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.